హాయ్ అండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన చామగడ్డ పులుసు ఎగ్స్ వేసుకుని పులుసు చేసేసుకుందామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 2 పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. 3 పెద్ద ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. మనకి చామగడ్డలోకి ఈ ఉల్లిపాయ గ్రేవీనే మనకి గ్రేవీలాగా ఉంటుందండి. దీనిలోకి కొంచెం ఇంచు అల్లం, 5-6 వెల్లుల్లి రెబ్బలు దంచుకుని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. కొంచెం పసుపు కూడా వేసేసుకుని ఉల్లిపాయలు వేయించుకుంటున్నా. ఇవి వేగుతూ ఉన్నప్పుడు చామ దుంపల్ని ఉడకపెట్టేసుకున్నానండి. దాంతోపాటు ఎగ్స్ కూడా దాని మీద ఉన్న పొట్టంతా తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని చామదుంపల్ని వేసేసుకోవాలండి. మనకి ఇవి ఆయిల్లో ఒక 5 నిమిషాలు ఫ్రై చేస్తే జిగురు అనేది ఉండదండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి 3 టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. కారం వేసుకుని కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మనకి జిగురు కలిపేటప్పుడు కూరలో ఎక్కడ జిగురు అనేది కనిపించట్లేదండి. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టేసుకున్నాను. దీనిలోకి రుచికి సరిపడా కల్లుప్పును కూడా వేసేసుకోవాలండి. ఈ చామగడ్డ మంచిగా వండుకునే రీతిలో వండుకుంటే చేపల కూరలాగా టేస్ట్గా ఉంటుందండి. దీనిలోకి కొంచెం వాటర్ పోసుకుని మాడిపోకుండా ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటున్నానండి. ఈ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత దీనిలోకి చింతపండు గుజ్జును కూడా వేసేసేసుకుంటున్నాం. మీకు ఎంత గ్రేవీ కావాలంటే, ఎంత పులుసు కావాలంటే అంత పులుసు అన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. దీనిలోనే గుడ్లు కూడా వేసేసేసుకుంటున్నానండి. వేసుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటున్నాను. ఇవి ఈ గ్రేవీ అంతా మరుగుతూ ఉన్నప్పుడు దీనిలో జీలకర్ర, ఆవాలు, మెంతులు, మిరియాలు దంచుకుని వేసుకున్నానండి. ఆ పొడి కూడా వేసేసేసుకుని ఒక 5 నిమిషాలు మరిగించుకోవాలి. ఇలా గ్రేవీ మరుగుతూ ఉన్నప్పుడు ఈ టైంలో ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుని ఉప్పు యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేదండి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ అయిన చామదుంప ఎగ్ పులుసు రెడీ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లోకి రోటీస్లోకి బాగుంటుందండి. జిగురుగా ఏమీ అనిపించదు, ఎవరైనా తినేసేయచ్చు హ్యాపీగా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం.